భారీ వర్షాల్లో తెలుగు రాష్ట్రాల్లో ప్రాజెక్టులన్నీ కూడా నిండు కుండల్ని తలపిస్తున్నాయి. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ కి భారీ ఎత్తున వరద చేరుకుంటోంది. నాగార్జున సాగర్ అవుట్ ఫ్లో 3,17,535 క్యూసెక్లుగా ఉంది. ఇక పులిచింతల నుంచి 95,717 క్యూసెక్ల నీటిని అధికారులు విడుదల చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ 45 గేట్లను అడుగు మేర ఎత్తి నీటిని విడుదల చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ప్రకాశం బ్యారేజ్ అవుట్ ఫ్లో 30,000 క్యూసెక్లు. ఇక తాగు సాగునీటి అవసరాలకి ప్రస్తుతం 13,000 క్యూసెక్ల నీటిని వదులుతున్నట్టుగా తెలుస్తోంది. మా ప్రతినిధి క్రాంతి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. క్రాంతి.
ఎగువ నుంచి వస్తున్నటువంటి వర్షాలతో అండ్ అలాగే వరద నీటితో ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ నిండు కుండలా మారింది. బ్యారేజ్ దగ్గరే మనం ఉన్నాము. మొత్తం అర్ధరాత్రి సమయంలో 45 గేట్లను అడుగు మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. అలాగే త్రాగునీటి, సాగునీటి అవసరాలకు సంబంధించి కూడా 13,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
ఇక పులిచింతల ప్రాజెక్ట్ నుంచి నీటిని విడుదల చేస్తూ ఉండడంతో బ్యారేజ్ గేట్లను అర్ధరాత్రి ఎత్తారు అధికారులు. అయితే బ్యారేజ్లో ప్రస్తుత నీటి మట్టం మనం చూసుకుంటే గనక 10.6 అడుగులు ఉంది. అలాగే 2.72 టీఎంసీల నీటి నిల్వలు కూడా ఉన్నాయి. ఇక బ్యారేజ్ పూర్తి స్థాయి నీటి మట్టం 12 అడుగులు ఉండగా పూర్తి స్థాయి నీటి సామర్థ్యం 3.07 టీఎంసీలు ఉంది. నీటి నిల్వలు ప్రస్తుతం ఇప్పటికే పూర్తి స్థాయికి చేరుకోవడంతో ఇంకా 0.35 టీఎంసీల నీటి అవసరం ఉంది. పట్టిసీమ నుంచి వచ్చినటువంటి గోదావరి నీరు అండ్ అలాగే తెలంగాణలో కురిసినటువంటి వర్షాలకి ఇప్పటికే వాగులు, వంకల నుంచి కూడా భారీ ఎత్తున వరద నీరు ప్రకాశం బ్యారేజ్కి వచ్చి చేరుతుంది. బ్యారేజ్ నీటి నిల్వలు దాదాపు 2.72 టీఎంసీలకు ఇప్పటికే చేరుకుంది. ఇక పులిచింతల నుంచి కూడా ఇప్పటికే 1,03,290 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తూ ఉండడంతో బ్యారేజ్ గేట్లను ఎత్తారు. నీటి ప్రవాహం ఇంకా పెరిగేటటువంటి అవకాశం కూడా ఉన్న నేపథ్యంలో ఇవాళ ఎక్కువ స్థాయిలోనూ నీటిని దిగువకు విడుదల చేసేటటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. దీనికి సంబంధించి ఇప్పటికే అర్ధరాత్రే ప్రకాశం బ్యారేజ్ ఫ్లడ్ అలర్ట్ను అధికారులు జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. వరద పెరిగితే గనక తీర ప్రాంతాలు ఏదైతే నదీ తీర ప్రాంత ప్రజలకు ఇబ్బంది కలగకుండా ముందస్తుగానే అందరినీ అలర్ట్ చేయాలని చెప్పి కూడా బ్యారేజ్కి సంబంధించినటువంటి అధికారులు కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది.
రైట్ క్రాంతి.